Victory Venkatesh సౌందర్యతో కలిసి దాదాపు 7-8 సినిమాలు చేశారు. హిట్ పేరుగా నిలిచారు. అలాంటిది ఈ ఇద్దరు మ్యారేజ్ చేసుకోవడానికి రెడీ అయ్యారనే వార్త ఆసక్తికరంగా మారింది. విక్టరీ వెంకటేష్ పరాజయాలు లేని హీరోగా నిలిచారు. వరుసగా రీమేక్ సినిమాలతో రీమేక్ స్టార్ గాను నిలిచారు. రీమేక్ మూవీస్ మినిమం గ్యారంటీగా ఉండడంతో వెంకీ ఎక్కువగా అలాంటి సినిమాలు చేశారు. దీనికి తోడు తండ్రి రామానాయుడు గైడెన్స్ లో సినిమాలు చేస్తూ వరుసగా విజయాలు అందుకున్నారు. అందుకే ఆయన్ని విక్టరీ వెంకటేష్ అంటారనే విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే ఒకప్పుడు ఫ్యామిలీ ఎంటర్టైనర్ చిత్రాలతో విజయాలు అందుకున్నారు వెంకీ. ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గరయ్యారు. ఆయన నటించిన సినిమాల్లో చాలా వరకు సౌందర్యతో చేసిన సినిమాలు ఉన్నాయి. వీరిద్దరి పేరుకి అప్పట్లో మంచి క్రేజ్ ఉండేది. వెండి తెరపై జంటగాను చూడముచ్చటగాను ఉండేవాళ్ళు. ఇద్దరు కలిసి 7-8 సినిమాలు చేశారు. రాజా, ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు, దేవిపుత్రుడు, జయం మందేరా, పవిత్ర బంధం, పెళ్లి చేసుకుందాం, సూపర్ పోలీస్ వంటి సినిమాలు వచ్చాయి. చాలా వరకు మంచి విజయాలు సాధించారు. దీంతో ఈ ఇద్దరి మధ్య మంచి సన్నిహిత్యం కూడా ఏర్పడింది. అయితే ఈ ఇద్దరి మధ్య స్నేహం ప్రేమ వరకు వెళ్ళిందట. సౌందర్య వెంకీని బాగా ప్రేమించిందట. అంతేకాదు ఇద్దరు పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారట. అయితే సౌందర్య సోదరుడి వివాహానికి కేవలం టాలీవుడ్ నుంచి వెంకటేష్ మాత్రమే గెస్ట్ గా హాజరయ్యారు. అప్పటికే వెంకటేష్ కి మ్యారేజ్ అయింది. అయినా మరో పెళ్లికి రెడీ అయ్యారనే రూమర్లు వచ్చాయి. వెంకటేష్ తన భార్య నీరజకు విడాకులు ఇచ్చి సౌందర్యను రెండో పెళ్లి చేసుకోవాలని చూశారట. అయితే ఈ విషయం తెలిసిన నీరజ తన మామ రామానాయుడిని తీసుకుని ఏకంగా సౌందర్య ఇంటికి వెళ్లి, నాకు ఇప్పటికే ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా భర్తను మీరు పెళ్లి చేసుకుంటే నాకు అన్యాయం చేసిన వారవుతారు, దయచేసి నన్ను అర్థం చేసుకోండి అంటూ సౌందర్యకు అర్థమయ్యేలా చెప్పిందట. దాంతో నీరజ మాటలు విని సౌందర్య, మా మధ్య అలాంటిదేమీ లేదు, ఇండస్ట్రీలో అలాంటి ప్రచారం ప్రతి ఒక్కరి విషయంలో జరుగుతుంది అని చెప్పి అప్పటి నుండి వెంకటేష్ కి దూరంగా ఉందట. అంతేకాదు వెంకటేష్ తో తన గురించి చెడు వార్తలు వస్తున్నాయనే ఉద్దేశంతో వెంకటేష్ తో సినిమాలు చేయడం కూడా మానేసిందట. ఆ తర్వాత నుంచి ఈ ఇద్దరు దూరమయ్యారనే రూమర్లు ఉన్నాయి. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. సౌందర్య 2004లో ఎన్నికల ప్రచారానికి వెళ్తూ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన విషయం తెలిసిందే. వెంకటేష్ సౌందర్య కాంబినేషన్ లో మీకు ఫేవరెట్ సినిమా ఏది? వెంకటేష్ నిజంగానే రెండో పెళ్లి ప్లాన్ చేశారా లేక ఇవన్నీ పుకార్లా? సౌందర్యతో వెంకటేష్ రిలేషన్ గురించి మీ అభిప్రాయం ఏమిటి? నీరజ ఇచ్చిన షాక్ అసలేమిటో మీకు ముందే తెలుసా? మీ అభిప్రాయాలను కామెంట్స్ లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.